Hi friends, welcome back to our channel Sandy Shekar vlogs. ఈరోజు వచ్చేసి ఉసిరికాయ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఉసిరికాయ పచ్చడి. సో ఎలా పెడతారో మీకు చూపిస్తాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, గంట సింబల్ కొట్టండి. సో వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి.
మేమైతే ఒక హాఫ్ కేజీ వరకు ఉసిరికాయలు తీసుకున్నాము. వాటిని నీట్గా కడిగేసిన తర్వాత వాటర్ లేకుండా క్లాత్తోని తూడ్చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి. ఉసిరికాయ పచ్చడి పెట్టడం నాకు రాదు, మా అత్తమ్మ పెడుతుంటే చూస్తున్నాను. సో మనం చిన్న చిన్న కట్ చేసుకున్న ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆలోపు మనం పక్కన ప్యాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి సో ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా గోల్డ్ కలర్లో ఫ్రై అయిపోయినాయి కదండి. పెద్ద పెద్ద పీసెస్ కూడా ఫ్రై చేసి పెడతారు, కాకపోతే అంత పెద్ద పీస్ ఒకేసారి తినలేం కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కావాల్సిన వేసుకొని తినొచ్చు. ఇందాక డీప్ ఫ్రై చేసిన ఆయిల్ తగినంత తీసుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ వేసేసి, ఫోర్ టేబుల్ స్పూన్ కారం, ఫోర్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఆ జీలకర్ర ఆవాల మెంతుల పొడి కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసేసేయాలి. తర్వాత మనం ఫ్రై చేసిన ఉసిరికాయ ముక్కలు కూడా అందులో వేసేసి బాగా కలిపేసేయాలి. వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచేసేయాలి. మిక్స్ చేసి పక్కకు పెట్టేసాం కదా, మళ్ళీ పోపు పెట్టేసుకోవాలి. పోపు పెడితేనే టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది. సో ఆయిల్ వేసి తగినంత ఆయిల్ వేసేసి ఇందులో వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు అండ్ ఎండుమిర్చి వేసేసి కొంచెం డీప్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేసేయాలి. ఇంగువ వేసేసి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత దింపేసి మిక్స్ చేసేసేయాలి. ఇందాక పెట్టిన పోపు అనేది కలపాలి కదా, పోపు కలిపితే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. పోపు వల్లనే ఇంకా ఎక్కువ టేస్ట్ వస్తుంది పచ్చడికి. ఇది కలపాలి అంటే వేడిగా ఉన్నప్పుడు అస్సలు కలపకూడదు, చల్లారాలి. మొత్తం చల్లారిన తర్వాత కలిపేసేయాలి. ఈ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కానీ ఏవైనా అని మా అత్తమ్మనే చేసేసింది. సో నేను జస్ట్ జస్ట్ అలా హెల్ప్ చేశాను తను చేస్తుంటే. ఫైనల్గా నేనే నేనే మిక్సింగ్ చేశాను. ఆ లాస్ట్లో ఒక చెయ్యి అయితే వేశాను.
తింటావా ఉసిరికాయ పచ్చడి? ఎట్లా తింటావు? అమ్మ అంటావా? ఎట్లా అంటావు? అయ్యో.
ఫైనల్గా ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుండే టేస్ట్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ బ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you, bye bye.